Hi friends, welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక అర్జున్, లక్ష్మి నువ్వు సంయుక్తలా మారాలి, జేఎంఆర్ కూతురుగా రేపటి నుంచి నీ కొత్త ప్రయాణాన్ని స్టార్ట్ చేయాలి అని అనగానే, అర్జున్ గారు ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా? నేను రేపటి నుంచి సంయుక్తలా ఉంటే నా అత్తవారి కుటుంబం అంతా నన్ను గుర్తుపడతారు, ఆ తర్వాత జరిగే పరిణామాలన్నీ మీకు తెలిసినవే కదా అని లక్ష్మి అంటూ ఉంటుంది. లక్ష్మి, రూపం మార్చిపోతే నిన్ను ఎవరు గుర్తుపడతారు? నువ్వు జేఎంఆర్ కూతురు అని అనుకుంటారు కానీ లక్ష్మివి ఒక్కరని ఎవ్వరూ అనుకోరు. దేవుడంత వాళ్ళే రూపాలు మార్చుకొని ప్రజలకు మంచి చేయాలి అనుకుంటున్నారు. ఒకటి గుర్తుపెట్టుకో లక్ష్మి, నువ్వు నీ భర్త అయిన మిత్రకు అడుగడుగునా గండాల నుంచి రక్షించాలి అనుకుంటున్నావు. అలాంటప్పుడు మిత్రతో పాటు నువ్వు ప్రయాణం చేస్తేనే కదా మిత్ర ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు అని తెలిసేది. నీ చెల్లెలు జానుకి ప్రేమించిన వివేక్కి పెళ్లి చేయాలి అంటే నువ్వు జేఎంఆర్ కూతురుగానే రెడీ అవ్వాలి. నువ్వు అనుకున్నవన్నీ సాధించాలి అంటే లక్ష్మి వల్ల కాదు, సంయుక్త వల్లే అవుతుంది అని చెప్పేసి అర్జున్ ప్రతి అడుగడుగునా నీకు నేను సపోర్ట్ చేస్తాను అని అనగానే సరే అని చెప్పేసి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. బాబు నువ్వు ఇంతలా చెప్తున్నావు, లక్ష్మి తప్పకుండా ఒప్పుకుంటుంది అని అనగానే, అవును సార్ నేను ఒప్పుకుంటున్నాను అని చెప్పేసి అనగానే అప్పుడు ఒక్కసారిగా జేఎంఆర్ గారు తన స్పెట్స్ని తీసి కన్నీళ్లు తుడుచుకుంటూ, అమ్మా నువ్వు ఒప్పుకున్నావు, నాకు మళ్ళీ కొండంత బలం అనేది వచ్చేసిందమ్మా, ఇక నుంచి ఒక లెక్క, ఇప్పటి నుంచి మరో లెక్క అని నా ఫ్యూచర్ ఏంటో ఇక కంపెనీ పరిస్థితి ఏంటో నాకు ఇప్పుడు పూర్తిగా అర్థమవుతుంది. అర్జున్ గారు మీకు నా స్పెషల్ thanks అని అనగానే ఇక వెంటనే లక్ష్మి ఓకే సార్ నేను వెళ్ళొస్తాను అని అనగానే, అమ్మమ్మమ్మమ్మ ఒక్క నిమిషం ఆగు, నువ్వు నన్ను మాటకు ముందు సార్ మాటకి వెనక సార్ అని అనటం మర్చిపో. ఈ క్షణం నుంచి ఇప్పటి నుంచి నువ్వు నన్ను నాన్న అని పిలవాలి అని అనగానే అలాగే నాన్న వస్తాను అని చెప్పేసేసి ఇక అర్జున్ వాళ్ళైతే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఈ లోపల సార్ మీ గురించి వెయిట్ చేయటానికి ఉదయం నుంచి చాలామంది వెయిట్ చేస్తున్నారు సార్ అని అనగానే, సరే అయితే వాళ్ళందరినీ వెయిట్ చేయించడం ఎందుకు, ఇప్పుడే రమ్మని చెప్పు అని అనగానే, సరే అమ్మా లక్ష్మి కాసేపు నువ్వు అలా పక్కకు వెళ్ళు అని చెప్పేసి అర్జున్ అంటూ ఉంటాడు. లక్ష్మి ఎవరికీ కనబడుకోకుండా పక్కకు వెళ్ళి దాక్కుంటుంది. మరోపక్క జేఎంఆర్ కోసం మార్నింగ్ నుంచి వెయిట్ చేస్తూ ఉంటారు కదా ఈ బిజినెస్ వాళ్ళందరూ, అందుట్లో అర్జున్ ఒకడు, మిత్ర ఒకడు, ఇలా చాలామంది కంపెనీలు అయితే జేఎంఆర్ గారిని కలుస్తూ ఉంటాయి. అందరి దగ్గర బొకేలు తీసుకొని అందరితోనూ కాసేపు మాట్లాడి అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇక మిత్ర అయితే సార్ మీతో నేను కొంచెం పర్సనల్గా మాట్లాడాలి అనుకుంటున్నాను, బ్యూటిఫుల్ ఫ్యూచర్ అనే ఒక ప్రాజెక్ట్ గురించి డీటెయిల్గా మాట్లాడాలి అనుకుంటున్నాను. ఇక ఇంతకాలం నేను ఏ ఏ ప్రాజెక్టులు తలపెట్టాను, ఎన్ని సక్సెస్ అయ్యాను, వాటి గురించి మీకు డిస్కషన్ చేయాలి అనుకుంటున్నాను అని మిత్ర అనగానే అప్పుడు అర్జున్ కూడా అవును సార్, నేను కూడా ఆ ప్రాజెక్ట్ గురించి మాట్లాడదామనే వచ్చాను. లాస్ట్ టైం ఎంతో టఫ్ అయిన ప్రాజెక్ట్ని గెలిచి చూపించాను కాబట్టి ఈ ప్రాజెక్ట్ నాకే దక్కాలని నేను కోరుకుంటున్నాను అని అనగానే అప్పుడు జేఎంఆర్ గారు నవ్వుతూ ఉంటారు. చూడండి, ఇంతకాలం బిజినెస్ భారాలన్నింటినీ కూడా నా భుజాల మీద వేసుకొని వచ్చాను. ఇక ఈ కొత్త కొత్త ప్రాజెక్టులు, ఈ బిజినెస్లు అన్నీ నా కూతురు చూసుకుంటుందయ్యా. రేపొద్దున్న నా కూతురు అమెరికా నుంచి వచ్చేస్తుంది. తను అమెరికా నుంచి రాగానే మీ ఇద్దరిలో ఎవరికి ప్రాజెక్ట్ అప్పచెప్తుందో, మీ ఇద్దరిలో ఎవరు కొటేషన్ నచ్చుతుందో, ఎవరు థీరీ నచ్చుతుందో, సో వెయిట్ చేద్దాం అని చెప్పేసేసి ఇక అర్జున్ చేతిని మిత్ర చేతిని ఒకటి చేసి సో రెడీగా ఉండండి, రేపు ప్రాజెక్ట్ ఎవరికి దక్కుతుందన్నది వెయిట్ చేయండి అని అనగానే ఓకే సార్ వెళ్ళొస్తాను సార్ అని చెప్పేసి ఇద్దరు బయటకైతే వచ్చేస్తారా. అప్పుడు మిత్ర అయితే అర్జున్ చూస్తా ఉండు, ఏదో ఒక ఆడదాని శక్తి మూలాన ఒక ప్రాజెక్ట్ని దక్కించుకున్నావని భుజాలు గజాలు చేసుకుంటున్నావేమో, కానీ రేపు పొద్దున్న రాబోతున్న ప్రాజెక్టు ఇప్పటిదాకా సంపాదించిన ప్రాజెక్టులన్నింటినీ కూడా పక్కన పెట్టేసే ప్రాజెక్ట్. ఈ ఫ్యూచర్ బ్యూటిఫుల్ ఫ్యూచర్ అనే ప్రాజెక్టు నాకే దక్కుతుంది, వెయిట్ అండ్ సీ అని చెప్పేసేసి ఇక మన మిత్ర అయితే చెప్తూ ఉంటాడు. ఇలానే నువ్వు పగటి కలను కంటూ ఉండు మిత్ర, నేను నీ కళ్ళ ముందుగానే అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఎదిగి చూపిస్తాను. నన్ను అంటున్నావు కదా, ఎవరో ఒక ఆడదాన్ని వెనకాతల పెట్టుకుని విజయం సాధించాను అని. నీ జీవితంలో ఆ ఆడది లేకపోవటం మూలానే ఇంతకాలం నువ్వు ఎన్నో ప్రాజెక్టులు సాధించిన మిత్ర ఇప్పుడు చివరాఖరకు ప్రాజెక్టులు అంటేనే వెనకపడుతున్నావు. గుర్తు పెట్టుకో, నీ భార్య ఉన్నప్పుడు ఎలా ఉండేవాడివో ఇప్పుడు ఎలా ఉండేవాడివో నీకు పదే పదే గుర్తు చేస్తున్నానని ఓ ఫీల్ అయిపోబాక. చెప్పాను కదా, నీలాంటోళ్లే తాడుని చూసి పాము అనుకుంటారని చెప్పేసి వస్తా అని చెప్పేసి అనగానే ఇక మిత్ర కోపంతో వెళ్ళిపోతాడు. ఇక వెంటనే మిత్ర లక్ష్మి బయటకు వస్తుంది. అర్జున్ గారు వెళ్దామా అని అనగానే ఆ సరే అయితే పద వెళ్దాం అని చెప్పేసేసి ఇద్దరు వెళ్తూ ఉంటే లక్ష్మి నువ్వేమీ కంగారు పడద్దు, నువ్వేమీ టెన్షన్ పడద్దు, రేపటి నుంచి నువ్వు సంయుక్తావి గుర్తు పెట్టుకో అని చెప్పేసి అనగానే అలానే అర్జున్ గారు మీ తోడ్పాటు లేకపోతే నేను ఏమీ సాధించలేనండి అని చెప్పేసి లక్ష్మి అయితే అంటూ ఉంటుంది.
అయితే ఇక ఇదిలా ఉండగా జున్ను ఏంటమ్మా ఈ మధ్య బిజీ బిజీ అయిపోతున్నావు అని అనగానే, అమ్మ ఇంకా తర్వాత ఇంకా బిజీ అవుతుంది జున్ను, కాబట్టి నువ్వు ప్రతిరోజు గ్రానీనే తిని గ్రానీతోనే పడుకోవాలి, గ్రానీతోనే నువ్వు స్కూల్కి వెళ్ళాలి, అన్నీ గ్రానీనే చూసుకుంటుంది. అమ్మ కొంతకాలం నీ గురించి మీ నాన్న గురించి బయటకు వెళ్తుంది సరేనా అని అనగానే, ఏంటి నాన్న గురించా, ఏంటమ్మా ఇదంతా కూడా అని అనగానే, ఏం లేదమ్మా జున్ను, కొన్ని రోజులు మాత్రమే, అయినా నేను ఎక్కడికి వెళ్ళను, ప్రతిరోజు నిన్ను కలుస్తూనే ఉంటాను, కానీ నేను వచ్చేసరికి నువ్వు నిద్రపోవచ్చు కదా, అందుకోసమే బాబా చెప్తున్నారు అంతే అని లక్ష్మి అనగానే, అవునా, ఇంకా నాకు భయం వేసిందమ్మా, నువ్వు ఎక్కడికో వెళ్ళిపోతున్నావేమోనని. ఒక్క విషయం గుర్తుపెట్టుకో అమ్మా, నువ్వు ఎక్కడికి వెళ్ళినా నన్ను కూడా తీసుకొని వెళ్ళడం మర్చిపోకే అని చెప్పేసేసి ఇక వాళ్ళ అమ్మని హక్ చేసుకుంటూ ఉంటాడు. అప్పుడు అర్జున్ అనుకుంటూ ఉంటాడు, అరే జున్ను, నీకు తల్లి ప్రేమ ఒకటే కాదురా, నీకు తండ్రి ప్రేమ కూడా త్వరలో అందాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను రా అని చెప్పేసి అర్జున్ కూడా అనుకుంటాడు. ఇక అందరూ నిద్రపోతారు. మార్నింగ్ అవ్వంగానే మిత్ర అయితే రెడీ అవుతాడు. మనీషా మనీషా ప్రాజెక్ట్ గురించి ఫుల్ ప్రా ఫుల్ ఫైల్ రెడీ చేయమన్నాను, రెడీ అయిందా అని అనగానే, కమాన్ మిత్ర, ఎందుకని చెప్పేసి అంతలా ఇదైపోతున్నావు, ఫైల్ నేను నైటే కదా రెడీ చేసి పెట్టాం అని అనగానే అప్పుడు అరవింద్ అంటూ ఉంటుంది, చూడు మనీషా, ప్రతి విషయంలోనూ నెగ్లెక్ట్ చేసావి అనుకో ఒక్కొక్కసారి చిన్న వస్తువైనా దూరం అయిపోతుంది, కాబట్టి ప్రతి విషయంలోనూ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకప్పుడు నా కోడలు లక్ష్మి ఉన్నట్లయితే మిత్ర ప్రాజెక్ట్ గురించి డిస్కషన్ చేయడానికి వెళ్తున్నప్పుడు ఒకటికి వంద కబుర్లు చెప్తూనే ఉండేది. ఈ పాటికి పూజా మందిరంలో నుంచి తీసుకొని వచ్చి మిత్రకు హారతి ఇచ్చి ఎదురు కూడా వెళ్ళేది. కానీ ఏం చేస్తాం, ఇప్పుడు మిత్రకు ఆ ఇది లేదు అని అంటూ ఉంటే, మామ్ శుభమా అని మేము ప్రాజెక్ట్ గురించి డిస్కషన్ చేయడానికి వెళ్తుంటుంటే మధ్యలో ఆ లక్ష్మి గురించి చెప్తావేంటి మామ్ అని అంటూ ఉంటే, కమాన్ మిత్ర, పోనీలే ఆంటీని సాటిస్ఫాక్షన్ చేస్తాను, ఒక్క నిమిషం ఆగు అని చెప్పేసేసి తానే హారతి కర్పూరాన్ని వెలిగించి హారతి తీసుకో మిత్ర అని అనగానే అప్పుడు జయదేవ్ అంటూ ఉంటాడు, హారతి ఇచ్చేయడం అంటే ఇచ్చేయడం కాదమ్మా, భక్తి శ్రద్ధలతో దేవుడి దగ్గర పూజ చేసి అప్పుడు ఇవ్వాలి అని అనగానే, కమాన్ అంకుల్, ఇటువంటి బెజీ బిజీ షెడ్యూల్లో లక్ష్మి కంటే పని పాట ఉండేది కాబట్టి ఒక గంటలు గంటలైనా దేవుడి మందిరం దగ్గర కూర్చునేది, కానీ ఇప్పుడు నాకు అటువంటి అవసరం ఏమీ లేదు, పదమిత్ర వెళ్దాం, వా ఒక్క నిమిషం నేను ఎదురొస్తాను అని చెప్పేసేసి మనీష అయితే ఎదురొచ్చి మరీ ప్రాజెక్ట్ పని మీద మీటింగ్కి అయితే వెళ్తారు. అందరూ కూడా జేఎంఆర్ గారితో కాన్ఫరెన్స్ హాల్లో మీటింగ్లో ఉంటూ ఉంటారు. ఎవరి కంపెనీల గురించి వారు డిస్కషన్ చేస్తూ ఉండగా నా కూతురు ఆల్రెడీ బయలుదేరింది, ఆన్ the way అని చెప్పేసేసి చెప్పంగానే అందరూ కూడా జేఎంఆర్ గారి కూతురు గురించి వెయిట్ చేస్తూ ఉంటారు. ఒక్కసారిగా జేఎంఆర్ గారి కూతురు ఎవరా ఎవరా అనుకుంటూ ఉండగా లక్ష్మిని చాలా పాష్గా తన డ్రెస్సింగ్ స్టైల్ అంతా కూడా మార్చేసేసి చాలా మోడల్గా లక్ష్మి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అలా చాంబర్లోకి నడుచుకుంటూ వచ్చిన లక్ష్మిని చూసి ఒక్కసారిగా మన మిత్ర అయితే నోరు వెళ్ళబోస్తాడు. మనీషాకైతే నోట మాట రాదు. అచ్చం లక్ష్మిలానే ఉంది తిను, ఏంటి ఇదిలా మనుషులు పోలిన మనుషులు ఉంటూ ఉంటారు, అలానే లక్ష్మిని పోలిన మనుషులు ఉండుంటారు అని మిత్ర అనుకుంటూ ఉంటే, మనిషిని పోలిన మనుషులా లేకపోతే లక్ష్మీనే దీక్షితులు గారు చెప్పినట్టుగా బతికి ఈ రూపంలో వచ్చిందా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారా? ఇలా అనుకుంటూ ఉండగా అప్పుడు జేఎంఆర్ గారు నా ఒకగానొక డాటర్ అని చెప్పేసి సంయుక్తాన్ని పరిచయం చేస్తూ ఉంటే, సంయుక్త అసలు లక్ష్మీలా కాకుండా చాలా పార్ష్గా అంతా కూడా ఇంగ్లీష్లోనే మాట్లాడుతూ కొంచెం కూడా తన మీద అనుమానం రాకోకుండా మాట్లాడుతూ ఉండటంతో అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. ఇలా అంతా షాక్ అయిపోయిన తర్వాత అసలు మిత్రాకైతే నోట మాట రాదు. కానీ తన బిహేవియరు, తన డ్రెస్ సెన్సు, తన మాట్లాడే విధానం అంతా చూసి లక్ష్మి కాదు సంయుక్తి అని కన్ఫర్మ్ అయితే అయిపోతాడు మన మిత్ర కూడా. అయితే ఇక ఇదిలా ఉండగా అందరి టెండర్స్ గురించి డిస్కషన్ చేసిన తర్వాత ప్రతి ఫైల్ని కూడా ఓపెన్ చేసి చదివిన తర్వాత ఇక లంచ్ చేయండి, లంచ్ చేసిన తర్వాత మీ అందరికీ తప్పకుండా టెండర్ ఎవరికి వస్తుందన్న విషయం చెప్తాను అని లక్ష్మి అయితే చెప్తుంది. ఇక వెంటనే అప్పుడు లక్ష్మి, సార్ ఒక పక్కన మిత్ర గారు, మరో పక్క అర్జున్ గారు, నేను ఎవరికి నిర్ణయం తీసుకోలేను, ఎటువంటి నిర్ణయం తీసుకున్నా స్వార్థం అనుకుంటారు, కాబట్టి ఈ ఒక్క విషయంలోనే మీరు నాకు సహాయాన్ని ఇవ్వండి సార్. మీరు ఎవరికి ఇమ్మని చెప్పేసి అంటే ప్రాజెక్ట్ వాళ్ళకే వచ్చిందని చెప్తాను సార్, దయచేసి నిర్ణయం మాత్రం ఇవ్వను అని మాత్రం అస్సలు అనొద్దు సార్ అని అనగానే, సరే అమ్మా లక్ష్మి, నిన్ను కష్టపెట్టడం నాకు ఇష్టం లేదు, రెండు ఫైల్స్ని నేను కూడా దాదాపు అంతా చెక్ చేస్తూనే వచ్చాను. రెండు ఫైల్స్ డీటెయిల్గా అయిన తర్వాత నార్మల్గా అయితే ఒక్క పాయింట్ ముందుతో నేనైతే మిత్రకు ఇచ్చుండేవాణ్ణి, కానీ అర్జున్ సంభాషణ విన్న తర్వాత ఇప్పుడు నేను మిత్రకు కాదు అర్జున్కే ఇవ్వాలి అనుకుంటున్నాను, ఎందుకంటే మిత్రకు లక్ష్మి విలువ తెలియాలి అని జేఎంఆర్ గారు ఇక అర్జున్కే ఇవ్వాలి అనగానే అలాగేనండి అలాగే సార్ అని చెప్పేసి లంచ్ అయిన తర్వాత అందరికీ అనౌన్స్మెంట్ చేస్తుంది. బ్రైట్ ఫ్యూచర్ అనే ఒక కొత్త ప్రాజెక్ట్ని ఎవరు పొందారు అంటే అర్జున్ గ్రూప్ ఆఫ్ కంపెనీ అని చెప్పేసి లక్ష్మి చెప్పంగానే మిత్ర షాక్ అయిపోతాడు. ఇక మనీషా అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. వెళ్దాం పదండి అని చెప్పేసేసి ఇక అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే మిత్రకి ఒక్కసారిగా, ఏంటి మిత్ర నన్ను చూసి భయపడిపోతూ వెళ్ళిపోతున్నావా? చెప్పాను కదా నీ భార్య నీకు ఎప్పుడు దూరమైందో నీ అదృష్టం కూడా అప్పుడే మటుమాయమైపోయింది అని చెప్పేసేసి అని చెప్పేసి మిత్ర అయితే వా మిత్రకైతే వార్నింగ్ ఇచ్చేసేసి అర్జున్ ఇంటికైతే వెళ్ళిపోతాడు.
అర్జున్ ఇంటికి వెళ్ళంగానే లక్ష్మి కూడా ఇంటికి వెళ్తుంది కదా. అర్జున్ గారు ఇదేదో నేను కావాలని ఇవ్వలేదు అని అనగానే, లేదు లక్ష్మి నువ్వు నాకు కావాలి ఇచ్చావేమోనని నాకు చాలా గిల్టీగా ఉంది ప్రాజెక్ట్ విషయంలో అని అనగానే, అబ్బా అర్జున్ గారు కొంచెమైనా ఆలోచించండి, నేను ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు, అంతా జేఎంఆర్ గారే తీసుకున్నారు అని చెప్పేసి లక్ష్మి అయితే చెప్తూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక్కసారిగా అందరూ కూడా ప్రాజెక్ట్ ఎవరికి వచ్చిందని వెయిట్ చేస్తూ ఉండగా అప్పుడు మనీషా ఇంకెవరికి వస్తుంది, ఆ అర్జున్కే వచ్చింది అని అనగానే, అనుకున్నాను నువ్వు హారతి ఇచ్చి ఎప్పుడు ఎదురెళ్ళావో అది నా కొడుకుకి రాదు అని అప్పుడే అనుకున్నాను అని చెప్పేసి జయదేవ్ అయితే అంటూ ఉంటాడు. అంకుల్ అని అంటూ ఉంటే, నిజాలే కదమ్మా, కాకపోతే నచ్చవు అంతే తేడా అని చెప్పేసి అనగానే, అసలు ఏమైందిరా మిత్ర, మళ్ళీ ప్రాజెక్ట్ అర్జున్కే రావడం ఏంటి అని అనగానే, అసలు అక్కడికి వచ్చింది లక్ష్మి కదా అని చెప్పేసి మనీష చెప్పంగానే, లక్ష్మి రావడం ఏంటి అని అనగానే, అచ్చం తను లక్ష్మీలానే ఉందమ్మా, కానీ మన లక్ష్మి అయితే కానే కాదు. ఎందుకంటే తను మాట్లాడే పద్ధతి కానీ, ఇంగ్లీష్ కానీ, తను వే ఆఫ్ వాకింగ్ కానీ, తన డ్రెస్సెస్ కానీ జేఎంఆర్ కూతురే, కానీ అచ్చం లక్ష్మీలానే ఉంది. ఇంతకు మించి నేను ఏమీ చెప్పలేను అని చెప్పేసి మిత్ర పైకైతే వెళ్ళిపోతాడు. అప్పుడు అరవింద్ అనుకుంటూ ఉంటుంది, లక్ష్మీలా ఉండటం కాదు, తాను లక్ష్మీనే, ముమ్మాటికి లక్ష్మీనే. దీక్షితులు గారు చెప్పారు కదా నా కోడలు బ్రతికే ఉంది అని చెప్పేసేసి, అంటే నా కోడలు ఏం చేసినా దాని వెనకాతల ఏదో ఒక బలమైన కారణం ఉంటుంది. కాబట్టి ఇంతకాలం తర్వాత ఇప్పుడు నేను నా కోడల్ని జేఎంఆర్ కూతురుగా చూడాలనుకుంటున్నాను. వెళ్ళాలి, చూడాలి, తను బయట పడినా పడకపోయినా అక్కడ ఉన్నది మాత్రం నా లక్ష్మిని అని నేను గట్టిగా నమ్ముతున్నాను అని చెప్పేసి అరవింద అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇది ఇలా ఉండగా, చూడు మనీషా, ఇంతవరకంటే లక్ష్మికి వెనక ముందు ఎవరు ఉండేవాళ్ళు కాదు కాబట్టి మనం ఏం ప్లాన్లు వేసినా సరిపోయేది. కానీ ఇప్పుడు నువ్వు ఒక సంయుక్త అనే అమ్మాయిని పట్టుకొని, కోటీశ్వరరాలు కూతుర్ని పట్టుకొని లక్ష్మి అనుకుంటూ ప్లాన్లు వేసావి అనుకో, ఆ విషయం జేఎంఆర్ గారికి తెలిసిందే అనుకో, చివరాఖరికి నీ పరిస్థితి ఏమవుతుందో తెలుసా? ఆయన ఇక్కడ ఊదితే వెళ్ళి నువ్వు జైల్లో పడతావు, అర్థమైందా? తను లక్ష్మి అనుకుని ఏం ప్లాన్లు చేసినా నీకే ముప్పొస్తుంది మనీషా, అదొక్కటి మాత్రం గుర్తు పెట్టుకో అని చెప్పేసేసి చెప్తూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా తర్వాతి ప్రోమోలో ఏం జరుగుతుంది అంటే, మిత్ర చాలా ఫీల్ అవుతూ ఉంటాడు. అర్జున్ అన్న మాటలే పదే పదే గుర్తుకు వస్తాయి. నీ భార్య లేకపోవటంతో నీకు అదృష్టం కలిసి రావటం లేదు, నీ భార్యతోనే అంతా వెళ్ళిపోయింది, నువ్వు సరిగ్గా అర్థం చేసుకోలేకపోయావన్న మాటను గుర్తు తెచ్చుకొని నిజంగానే లక్ష్మి లేకపోవటం నేను ఏది సాధించలేకపోతున్నానా అనే ఆలోచనలో పడిపోతూ ఉంటాడు. అయితే ఇక ఇది ఇలా ఉండగా జాను ఇంటికైతే ఊరు నుంచి ఇద్దరైతే వస్తారు.
అమ్మా, నేను మీ తాతగారి తాలూకా అమ్మా. మీ తాతగారు ఒకానొక సందర్భంలో కాయ కష్టం చేసుకోమని చెప్పేసేసి తన స్థలాన్ని అయితే మాకు ఇచ్చారు. తన స్థలాన్ని మేము తనఖా పెట్టుకొని మరీ ఇంతకాలం వ్యవసాయం చేసుకున్నాం. కానీ ఆ తర్వాత మీ రుణం తీర్చుకోవాలి అనుకున్నాం. వేరే ఊరు వెళ్ళిపోయాం. ఇన్నాళ్ళకు తిరిగి మళ్ళీ ఊరు వచ్చాం. ఇక మీ పొలం ప దస్తావేజులు మీకు ఇచ్చేద్దామని వచ్చామని అను అని అంటూ మన జాను చేతిలో అయితే పొలం దస్తావేజులు పెడతారు. అవంత వాల్యూ ఉంటాయి అంటే కోట్లు కోట్లు వాల్యూ ఉంటాయి. ఈ విషయం మన దేవయానికి తెలుస్తుంది. మరి దేవయాని మన జాను దగ్గర ఇప్పుడు కోట్ల కోట్ల ఆస్తుందని తెలుసుకొని వివేక్కి చచ్చినట్టు జానుకే ఇచ్చి పెళ్లి చేయబోతుందా లేదా అన్న విషయం తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching.